ఇది మా వైపు కోణం నుంచి ప్రజలారా, అభివృద్ధి చేసి ఓటు అడుగుతున్నాం, అభివృద్ధి చేసి ఓటు అడుగుతున్నాం. మరి నేను నంద్యాల వరదరాజరెడ్డి గారిని అడుగుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, మరి నేను ఈ విధంగా అడుగుతా ఉన్నా కదా ప్రజలను, ఇదిగో ఈ అభివృద్ధి చేసినాను, ఈ నీళ్లు ఇచ్చినాను, ఈ రోడ్డు వేసినాను, ఈ పార్కు కట్టినాను, లేకుంటే నలభై ఐదేళ్ళకి పెన్షన్ ఇచ్చినాను, లేకపోతే చేనేతలకు ఇరవై నాలుగు వేల రూపాయలు మగ్గం వేసే డబ్బులు ఇచ్చినాము, స్కూల్లో నేను కట్టించినా బాగు చేసినా మా జెండా అని ఏవైనా చెప్తా ఉన్నా కదా. మరి నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డి గారిని, ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన పెద్ద ఆయన అడుగుతా ఉన్నా వినయపూర్వకంగా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ఇష్టపడే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నువ్వు ఇష్టపడే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రొద్దుటూరుకి ఏం చేసినావో చెప్పి నువ్వు ఓటు అడిగితే శభాష్ పెద్ద ఆయన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీ చంద్రబాబు నాయుడు, నీకు ఇష్టమైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగిన కాలంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఏమేమి మేలు చేసినావో, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో నేను చెప్పినట్టే చెప్పగలిగి నువ్వు ఓటు అడగలిగితే శభాష్. ఒక్కరోజైనా అడుగు నువ్వు, ఎన్నికలు ముగిసే రోజు లోపల నువ్వు అభ్యర్థి అయినా సరే, నువ్వు అభ్యర్థి కాకపోయినా సరే ఒక్కరోజైనా అడుగు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నీకు ఇష్టమైన నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏమిటో, ఈ ఊరికి మీ పార్టీ వలన జరిగిన మేలు ఏమిటో చెప్పి నువ్వు ఓటు అడగాల. ఎంతసేపు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమో, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని విమర్శించడమో తప్ప నీ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడో ఈ జనానికి చెప్పగలిగిన స్థితి లేనటువంటి పార్టీలోనూ ఉండవు. ఒకనాడు నీవే ఆ పార్టీని విమర్శించినావు, బొచ్చులో పార్టీ అనేవు తెలుగుదేశం పార్టీని, బొచ్చులో పార్టీ తెలుగుదేశం పార్టీ, వాడు బొచ్చులో నాయకుడు చంద్రబాబు నాయుడు, వారి ఇంటికాడికి పోతే గౌరవమే లేదు, వాడు దొంగ ముండా కొడుకు అని చెప్పి నువ్వే ఒకనాడు విమర్శించినావు. అయినా నా ఎర్రి కాకపోతే నువ్వు విమర్శించండి ఎవరు పెద్ద అయినా? నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తువి, రాజశేఖర రెడ్డిని విమర్శిస్తువి, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తువి, ఒకనాడు నరేంద్ర మోడీని విమర్శిస్తువి, ఒకనాడు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తువి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని దూదేకినట్టు ఏకితివి. అయినా నా పిచ్చి కాకపోతే మమ్మల్ని విమర్శించేది ఏం గొప్పలే కానీ నువ్వు ఓటు ఇరవై ఐదేళ్ళు నీకు ఓటేసిన ప్రజల్ని నువ్వు అన్నావు. దొంగ నా కొడుకులు ప్రజలు, డెకాయిట్ నా కొడుకులు ప్రజలు, దొంగ ముండా కొడుకులు ప్రజలు, ఎవరు లెక్కించే వాళ్ళకే ఓటేస్తారు ఈ ముండా కొడుకులు. గాంధీ మహాత్ముడు పోటీ చేసినా లెక్కికపోతే ఓడిపోతాడు, ఈనాటి రాజకీయాల్లో బుద్ధి ఎవడన్నా పోటీ చేస్తాడని చెప్పి ఈ ప్రజలు తూర్పారబట్టినటువంటి ఓ పెద్ద మనిషి నంద్యాల వరదరాజరెడ్డి మళ్ళా అదే ప్రజల సంఖ్య నాకనీకి వచ్చావంటే, అదే ప్రజల కాళ్ళు నాకనీకి వచ్చావంటే నీకు పదవి వ్యామోహం ఎంతుందో.
నీ శరీరంలో దీపం ఆరిపోయినా కానీ ఎమ్మెల్యే పదవి అనే దీపం మాత్రం ఆరిపోదు పెద్ద ఆయన. నిన్ను చూస్తే బాధ అనిపిస్తుంది. ఈ వయసులో కూడా ఏమి నీ కర్మ, ఈ వయసులో కూడా ఏమి నీ దుస్థితి. విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు అంటే నువ్వు బొచ్చులో నా కొడుకు, బొచ్చులో పార్టీ అనేటువంటి పోయి వాని బొచ్చే పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాని బొచ్చ పట్టు వాని ముందునే బొచ్చ పట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంతకంటే హీనమైన బ్రతుకు ఏమన్నా ఉందే? ఇంత హీనమైనటువంటి చరిత్ర నీది పెట్టుకొని దేశమందరినీ హీనస్తులని చెప్పి విమర్శిస్తావే, ఎట్లబ్బా? నీకు మెదడు చెడిపోయింది అనుకోవాలా, వయసు పైబడి చాదస్తం ఉంది అనుకోవాలా, అహంకారం అనుకోవాలనా, పదవీ వ్యామోహిత పీడితులు ఇట్లా ప్రవర్తిస్తానం అనుకోవాలనా? ఏదో ఒకటి కొండారెడ్డి అయితే నిన్ను అనుకోవాలా, ఏదో ఒకటి అయితే నీ కుమారుడు కొండారెడ్డి నిన్ను అనుకోవాలా. అనుకోని ఇంట్లో పెట్టి బీగ వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది పెద్ద ఆయన. ఇది మనస్ఫూర్తిగా మరొకసారి విజ్ఞప్తి, ఎన్నికల ప్రక్రియ అయిపోయే లోపల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీ చంద్రబాబు నాయుడు ఈ ఊరికి చేసిన మేలేదో చెప్పి నువ్వు ఓటు అడిగితే సంతసిస్తా. మేలు చెప్పకుండా నువ్వు ఓటు అడిగితే you are unfit election.